చంద్రబాబుపై జగన్ యుద్ధం ప్రకటించటం అంత లేదమ్మా. యుద్ధం ఏం అయిపోయింది మొన్న యుద్ధం. మొన్న యుద్ధం ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధం ప్రకటించుకున్నారు. ఏమై కారణాలు ఎన్ని అయితే ఎన్ని రకాల కారణాలైనా సంక్షేమ పథకాలు బతికిస్తాయి అనుకుంటే సంక్షేమ పథకాలు కూడా డైవర్ట్ అయినాయి. వాళ్ళు ఎక్కువ ఇస్తారంటే ఎందుకు కాదనాలి అని నమ్మారు చంద్రబాబుని. నేను ఎంతకన్నా ఎక్కువ ఇస్తానంటున్నాడు, ఎందుకు కాదనాలి, ఇచ్చే తీసుకోవచ్చు కదా అని నమ్మారు. ఇప్పుడు ఆ నమ్మకం ఎంతవరకు సాగుతుందో చూడాలి. సో ఇది రాజకీయంగా పోరాటం ఉంటుంది. యుద్ధం ప్రకటించడాలు ఇక్కడ ఉండవు. ప్రజల్లోకి సమస్యలు తీసుకెళ్తారు, ప్రజల యొక్క మన్ననలు పొందటమే జరుగుతూ ఉంటాయి. డెఫినెట్గా జగన్ ప్రజల మన్ననలు పొందటానికి, మళ్ళీ తిరిగి ప్రజల్లో అభిమానం చూరగొనటానికి, ప్రజల యొక్క మనసులు దోచుకుంటానికి అతను ప్రయత్నం చేస్తాడు. అది చంద్రబాబు మీద పోరాటం అనుకుంటే వాళ్ళ కర్మ అది. అది రాజకీయ పోరాటం ఉంటుంది ఏ పార్టీకైనా. ఏ పార్టీ చంద్రబాబు 2019 నుంచి 24 దాకా ఇంట్లో కూర్చున్నాడా? లేదు కదా. రేపు ఓడిపోయిన రెండో రోజు నుంచే ఆ పాలిచ్చే ఆవును కాదని దున్నపోతుని ఎన్నుకున్నారని మాట్లాడి రెండో రోజు నుంచే మొదలెట్టాడు కదా. అది రాజకీయ పోరాటం. తన ఉనికిని కాపాడుకుంటూ, తనను కాపాడుకుంటూ, తన కార్యకర్తలు కాపాడుకుంటూ ఏదో గొడవ చేస్తూనే ఉన్నాడు. చేస్తూనే ఉండి ప్రజలకు ఆఖరికి ఎన్నికలు గెలిచాడు. అలాగే అతను రాజకీయ పోరాటం చేసుకుంటూ ఉంటాడు, ప్రజల మధ్య గెలుతూ ఉంటాడు, ప్రజల మన్ననలు పొందటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అది చంద్రబాబు మీద దండెత్తడం అంటే ప్రజల మధ్య రాజకీయ పార్టీలు, మీద ఒక పార్టీ, వాళ్ళది ఒక పార్టీ, ఒక పార్టీ ఓడుతుంది, గెలుస్తుంది. చంద్రబాబు ఓడిపోలేదా గతంలో? ఎన్నిసార్లు ఓడిపోలే? మహామహా ఎన్టీఆర్ ఓడిపోలేదా? మహామహా కరుణానిధి గారు ఓడిపోలేదా? మహామహా జయలలిత ఓడిపోలేదా? అసలు ఒక స్టేజ్లో లాలూ ప్రసాద్ దేశానికి నేత అవుతాడు, లాలూ ప్రసాద్ ఓడిపోలేదా? ములాయం సింగ్ ఉన్న నాయకుల్లోనే ఆ టైంలో the best గొప్ప ఐదుగురు నాయకులు అంటే ములాయం సింగ్ ఒకడు, మహా ఇంటెలిజెంట్ అని, అతను ఓడిపోలా. సో ఈ ఓడిపోవటాల వల్ల ఏదో భూస్థాపితమైపోయారు, ఇవన్నీ పిచ్చి వాగుడు, చిల్లర కార్యకర్తలు వాగుళ్ళు తప్పితే ఓడిపోవటం ఎన్నికల్లో సహజం. ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడుతారు. పోయినసారి మీరు ఓడిపోయారు, ఇవాళ వాళ్ళు ఓడిపోయారు. ఆ ఓడిపోయినప్పుడు అల్లరి చేశారు, అల్లరి చేశారని మీరు నిన్నటిదాకా గొంతు. మరి ఇవాళ మీరు ఎందుకు అల్లరి చేస్తున్నారు? అంటే వాళ్ళు చేసినప్పుడు తప్పని మేము అన్నప్పుడు మీరు ఆ తప్పు మీరు ఎందుకు చేస్తున్నారు? ఇవన్నీ తెలుసుకోవాలి. బుద్ధి లేని పనులు, బుద్ధి లేని మాటలు మాట్లాడకూడదు. ఆయన రాజకీయ పోరాటం ఆయన చేస్తాడు, మీ పరిపాలన మీరు చేయండి. మీరు పరిపాలన సజావుగా చేస్తున్నందుకు, ప్రజల మన్ననలు పొందుతున్నంత వరకు మిమ్మల్ని పీకేవాళ్ళు లేడు. మీరు ఆ తప్పులు చేస్తున్నప్పుడు కొలిది అతని పోరాటానికి విలువ వస్తుంది, అతని పోరాటానికి మళ్ళీ గెలుపు వస్తుంది, అంతే.
ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టే అవకాశం ఉందా?
ఎందుకు పెడతారమ్మా? రాష్ట్రపతి దృష్టికి తీసుకెళ్తారు తప్పితే ఈ ఒక్క ఇన్సిడెంట్కి ఇలాంటివి ఇంకో 10 10 10 జరిగితే జరుగుతాయి. ఇవాళ రాష్ట్రపతి పాలన కాదు, ఇక్కడ రాష్ట్రానికి ఉన్న ముందు పెద్ద సమస్య, చంద్రబాబు ముందు పెద్ద గడ్డు సమస్య ఉంది. అతను 40 ఏళ్ల అనుభవము, 14 ఏళ్ల చీఫ్ మినిస్టర్ యొక్క అనుభవం రెండు ఉపయోగించి ఆయన సాధించవలసింది ఉంది. ఎందుకంటే ఒక తిరకాసులో ఉంది స్పెషల్ స్టేటస్ అనేది. స్పెషల్ స్టేటస్ బీజేపీ ఇవ్వను అంటుంది. 2014లో ఈయన సీఎంగా ఉన్నప్పుడు ఇవ్వనుంది, 2019లో జగన్ ఉన్నప్పుడు ఇవ్వనుంది, ఇప్పుడు ఇవ్వనంటుంది. ఎందుకంటే పార్లమెంట్లో చెప్పారు, కేంద్ర ప్రభుత్వం గతంలో పార్లమెంట్లో ఇది ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పేశారు. మీకు ఇస్తే ఇంకా ఇంకో ఐదు స్టేట్స్ అడిగితే అందరికి ఇచ్చుకుంటా పోతే దానికి వీలు ఉండదు, నో అని చెప్పేశారు. ఓన్లీ ఫైనాన్షియల్ ఫెసిలిటీ ప్యాకేజ్ చెప్తే లేదని చెప్పేశారు. చంద్రబాబు ప్యాకేజ్ తీసుకుని మళ్ళీ నాకు వద్దు స్పెషల్ స్టేటస్ కావాలని వచ్చేసాడు. సో ఇవాళ తను బీజేపీని స్పెషల్ స్టేటసే అడగగలడు. స్పెషల్ స్టేటస్ అడుగుతాడు, బీజేపీ ఎవరంటుంది, కాంగ్రెస్ ఇస్తానంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ తోటి చేతులు కలిపి స్పెషల్ స్టేటస్ తీసుకురావటమా, లేదు స్నేహం కలిసి పోటీ చేసాం మనం ఇప్పుడు విడిపోతాం కాదు, స్పెషల్ స్టేటస్ అవసరం లేదు మాకు, ఆ కాంబినేషను ఈ మినిస్ట్రీలు మా కేసుల్ని కాపాడుకుంటానికి మా కేంద్రంలో మాకు పార్టీ ఉండాలి, సో కాపాడుకుంటానికి మేము ఇలాగే ఉంటామంటారా? లేదు 2018లో ఏ స్పెషల్ స్టేటస్ కోసం అయితే బీజేపీకి టాటా బై బై చెప్పారో ఇప్పుడు అలా టాటా బై బై చెప్పి రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం స్పెషల్ స్టేటస్ తీసుకొస్తారా? ఇది ఒక తిరకాసులో ఉన్న సమస్య. ఈ సమస్యని ఆయన అనుభవం ఉపయోగించి సాధించాలి. Now are never. ఇప్పుడు కనుక స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోతే రాష్ట్రానికి ఇంకెప్పుడు రాదు. Now or never situation. ఇలాంటి అవకాశం ఎప్పుడు రాలా. రాష్ట్రం ఏర్పడినాక ఈ 10 ఏళ్లలో ఏనాడు కూడా మన చేతిలోకి రెయిన్స్ రాలా, అక్కడే ఉన్నాయి. ఇవాళ మన చేతిలో ఉంది. మన రాష్ట్రం చేతిలో కేంద్రం యొక్క రెయిన్స్ ఉన్నాయి కనుక ఈ అవకాశాన్ని వాడుకుని తీసుకురావాలి. ప్రజలు ఎదురు చూస్తున్నారు, ప్రజలు కాన్ఫిడెన్స్లో ఉన్నారు చంద్రబాబు. ఎందుకంటే బీజేపీతో ఉండటము బయటికి రావటం కొత్త ఏం కాదు కనుక ఇవాళ బీజేపీ నుంచి బయటకు వచ్చినా కొత్తగా మాట్లాడుకుంటానికి ఏమీ లేదు. గతంలో చేశారు, ఇప్పుడు గతంలోనూ రాష్ట్రం కోసం అన్నాడు, ఇప్పుడు రాష్ట్రం కోసం వచ్చారంటాడు, తప్పేం లేదు. ప్రజలేమీ తిరస్కరించరు ఆ విషయం. రాష్ట్రం కోసం విడిపోయానంటే ఏమి కాదనరు. కనుక అతను ఆలోచించుకోవాలి, ఆలోచించుకుని తీసుకురావాల్సిన అవసరం అది ముఖ్యం. ముందు ప్రజల ముందు ఉన్న కోరిక అది.